ఆ నూట యాభై రెండు, నూట యాభై రెండు సూపర్ మాల్, నూట యాభై రెండు, నూట యాభై రెండు సూపర్ మాల్. ఆరు యాభై రెండు ఎనభై తొంభై ఏడు, ఏడు యాభై రెండు ఎనభై తొంభై ఎనిమిది, ఎనిమిది పది ముప్పై నలభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై సి ఏడు, ఏడు పది ముప్పై నలభై యాభై రెండు ఎనభై తొంభై ఎనిమిది, ఎనిమిది పది ముప్పై నలభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై సి
నా రైతులు పక్కరా అన్నా. పక్కరా అన్నా.
ఎనిమిది యాభై.
నూట ముప్పై నాలుగు. ఇరవై ఆరు ఇరవై నాలుగు ఆ ఏడు పది ముప్పై నలభై యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు అరవై ఏడు అరవై ఏడు అరవై ఏడు అరవై సీ క్రాస్.
హజార్ పెంచది.
ఐదు వందల డెబ్బై ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై టీవీ.
అవన్నీ చూడు వెనకాల. ఎనభై పా. ఆవేశపడండి.
ఆ డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఆరు యాభై రెండు డెబ్బై ఎనభై తొంభై ఆరు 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 పది ముప్పై నలభై యాభై ఆరు యాభై అరవై ఆరు వందల అరవై డెబ్బై ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు డెబ్బై ఎంజీఆర్ పది ముప్పై నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై
అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై.
నూట ముప్పై
దీపా దీపా దీపా
నూట ముప్పై అయినాయి.
ఎన్ని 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 ఏడు ఆరు యాభై రెండు ఎనభై ఏడు ఏడు యాభై రెండు ఎనభై ఎనిమిది ఎనిమిది పది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వందల ఎనిమిది వందల ఎనిమిది ఇరవై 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 ఎంజీఆర్.